వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో మొట్టమొదటి సంవత్సరంలో మొట్టమొదటి నెలలో మనం ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి అయితే ఈ వీడియోని మొదలు పెట్టుకుందాం. అట్లానే మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ పెట్టవలసిందిగా చెప్ కోరుతున్నాను. అట్లానే ముఖ్యంగా ఈ యొక్క మాసంలో శని, గురువు, కేతువు, అట్లానే రాహువు ఈ నాలుగు గ్రహాలు వారి స్వస్థానాల్లో అంటే పూర్వం నుంచి ఎక్కడైతే ఉన్నారో ఆ స్థానంలోనే ఉండడం జరిగింది. శని వచ్చేసరికేమో తన లగ్నమైన కుంభంలో, తర్వాత రాహు వచ్చేసరికేమో మీనంలో, గురువు వచ్చేసరికేమో వృషభంలో, అట్లనే కేతు వచ్చేసరికేమో కన్యలో ఉండడం జరిగింది. అట్లానే శుక్రుడు వచ్చేసరికేమో తన మిత్రక్షేత్రమైన ఈ యొక్క కుంభరాశిలో ఉండడం, అట్లానే రవి వచ్చేసరికేమో ధనుస్సులో, బుధుడు కూడా ధనుస్సులో ఈ యొక్క మాసంలో ఈ యొక్క గ్రహాల సంచారం జరుగుతుంది. దీని ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క జనవరి నెలలో ఇరవై ఐదు జనవరి నెలలో ఏ విధంగా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మకర రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మకర రాశికి చూస్తే వీరికి ఏలినాటి శని అంత్యదశలో ఉంది, అంటే మూడో దశలో ఏలినాటి శని ఉంది. ద్వితీయంలో శని ఉన్నాడు, ద్వితీయంలో శుక్రుడు ఉన్నాడు, తృతీయంలో రాహు ఉన్నాడు. చక్కగా ఈ మూడు గ్రహాల అనుకూల అనుకూలత ఉందని చెప్పాలన్నమాట. ద్వితీయంలో శని వీరికి చక్కగా వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈ సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చిలో వెళ్ళిపోతాడు. దాని గురించి మనం చాలా వీడియోలు చేసాం. ఎవరన్నా మకర రాశి వాళ్ళు మిస్ అయ్యారంటే ఖచ్చితంగా ఆ వీడియోని వెళ్ళి చూడండి. సరే, ఇప్పుడు ద్వితీయంలో శుక్రుడు వచ్చి చక్కగా ధనస్థానంలో ఆయనకి మిత్రక్షేత్రం, ఇప్పటిదాకా మీకు లగ్నంలో ఉన్నాడు, మకరంలో ఉన్నాడు, చక్కగా ఆయన ద్వితీయంలోకి వెళ్తున్నాడు. చక్కటి అనుకూలత, ధనపరంగా ఇబ్బందులు, మీరు ఎవరికైనా అప్పు కట్టాలన్నా మీకు ఎవరైనా అప్పు ఇవ్వాల్సిన వాళ్ళన్నా ఈ ఇబ్బందుల నుంచి కొంతవరకు మీరు బయటపడే అవకాశం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో ఉందని చెప్పాలన్నమాట. తర్వాత వీరికి చక్కగా తృతీయంలో రాహు అనుగ్రహం. తృతీయంలో ఎప్పుడైతే రాహు ఉంటాడో కొంత వీరిలో ధైర్యాన్ని పెంచుతున్నాడు, బలాన్ని పెంచుతున్నాడు, ఆత్మస్థైర్యాన్ని పెంచుతున్నాడు. అట్లనే ఒక నమ్మకాన్ని, మీ మీద మీకు ఒక నమ్మకాన్ని పెంచుతున్నాడు ఇక్కడ రాహు. చక్కగా రాహు అనుగ్రహం కూడా ఇక్కడ ఉందనే చెప్పాలి. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి వ్యయంలో రవి బుధులు. ఎప్పుడైతే వ్యయంలో రవి ఉంటాడో కొంత ఇబ్బంది అన్నమాట. ఎట్లాగంటే మీ పై స్థాయి వాళ్ళతో మీకు ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. అంటే మీ యజమానితో కానీ, మీరు ఎవరికి ఎవరి కిందైతే పని చేస్తే మీ పై స్థాయి వాళ్ళతో కానీ, మీ కొలీగ్స్తో కానీ మీ చుట్టుపక్కల వాళ్ళతో కానీ కొంత ఇబ్బంది ఉండే అవకాశం ఉందన్నమాట. ఇబ్బంది అంటే వీళ్ళ చేత నేను అనిపించుకోవడం ఏంటి, ఇట్లాంటి ఆలోచనలు మీకు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైతే పద్నాలుగు తర్వాత రవి లగ్నంలోకి వస్తాడో చక్కగా ఇక్కడ మీకు కొంత ధైర్యం పెరుగుతుంది. ఇట్లాంటి చుట్టుపక్కల ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నా సరే ఇది పెద్ద విషయం కాదులే మనకి, ఇది పెద్ద లెక్క కాదు అనే ఆలోచనకి తీసుకొస్తాడు. లేదంటే వారిని ఎదుర్కొనే ప్రయత్నం చేసేలా చేస్తాడు ఇక్కడ రవి. చక్కగా బుధుడు వీరికి వ్యయంలో ఉండడం వ్యాపారస్తులకి కొంత ఈ ఈ మాసంలో అంత వ్యాపారం అనేది బాగా సాగదనే చెప్పాలి. ఎప్పటిదాకా ఇరవై ఒకటో తారీఖు దాకా, ఈ నెల ఇరవై ఒకటో తారీఖు దాకా ఈ వ్యాపారం అనేది కొంత ఇబ్బందికరంగా ఉంటుంది, జాగ్రత్త తీసుకోండి. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి పంచమంలో గురువు చక్కగా అనుకూలిస్తున్నాడు. పంచమంలో గురువు నేరుగా వీరి లగ్నాన్ని చూడటం, చక్కగా ఇక్కడ గురువు అనుగ్రహం బాగుంది. గురువు చక్కగా వీరిలో ఒక చక్కటి దైవభక్తిని పెంచడం, ఒక ఆధ్యాత్మికతను పెంచడం, అట్లనే చక్కగా మీరు ఏదైనా భగవంతుడికి ఆరాధన చేస్తే త్వరగా ఫలితం వచ్చే అవకాశం కూడా ఇక్కడ చక్కగా గురువు ఇస్తున్నాడు. ఆ తర్వాత చూసినట్లయితే సప్తమంలో కుజుడు నీచలో ఉన్నాడు. ఎప్పుడైతే సప్తమంలో కుజుడు నీచలో ఉండి నేరుగా మీ లగ్నాన్నే చూస్తున్నాడో కొంత దంపతులకి ఇక్కడ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అట్లనే వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి ఎవరైనా ఉంటే ఈ వివాహ ప్రయత్నంలో విఫలమయ్యే అవకాశం ఉంది. అట్లనే వివాహ ప్రయత్నంలో విఫలమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ కుజుడు కొంత అనుకూలంగా లేడనే చెప్పాలి. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి నవమంలో కేతు, నవమంలో కేతు కొంత అనుకూలిస్తున్నాడు. ఇక్కడ మళ్ళీ మీలో స్పిరిచువాలిటీని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఒక ఆధ్యాత్మికతను పెంచే అవకాశం కూడా ఇక్కడ చక్కగా కేతు అనుగ్రహం కూడా ఉందనే చెప్పాలన్నమాట. ఈ యొక్క మకర రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన వీడియోకి అయితే లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు వీరు చేసుకోవాల్సిన పరిహారానికి వస్తే ముఖ్యంగా సప్తమ కుజుడు ఇక్కడ కొంత ఇబ్బంది కాబట్టి చక్కగా ఆయనకి చక్కగా కుజుడికి మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన, జంట నాగేంద్ర స్వామికి ఆరాధన చేయడం చాలా ముఖ్యం. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి ద్వితీయంలో శని, ఏలినాటి శని, ఇక ఈ ఒక మూడు నెలల్లో ఏలినాటి శని విముక్తి కూడా ఉంది కాబట్టి చక్కగా శనీశ్వరుడికి ఆరాధన చేయండి. వెళ్ళే ముందు చక్కటి లాభాన్ని అయితే ఇచ్చి వెళ్తాడు అని చెప్పచ్చు. శనీశ్వరుడికి చక్కగా తైలాభిషేకం, నువ్వులతో చక్కగా ఆయనకి ఆరాధన, నల్ల వస్త్రాన్ని ఆరాధన, అట్లనే చక్కగా వృద్ధులు ఎవరైనా ఉంటే వారికి ఏదైనా సేవ, ఇట్లాంటివి చేసుకుంటే చక్కగా వెళ్ళే ముందు శని అనుగ్రహం చాలా అమోఘమైనది అని చెప్తారు. ఆ తర్వాత చూసినట్టయితే వీరు ముఖ్యంగా పొద్దున్నే లేవడం, చక్కగా సూర్య నమస్కారం చేసుకోండి, సూర్యుడికి ఆరాధన చేయండి. చక్కగా సూర్యుడు పొద్దున్న లేవగానే ఉదయించే సూర్యుడి నమస్కారం చేసుకుంటే చక్కగా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారో వాళ్ళ నుంచి మీకు చక్కగా ఒక విముక్తి వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి చూశారు కదా మకర రాశి వారు. ఈ వీడియో ఇంకింతేనండి. ఇక సెలవు, నమస్కారం.